సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం.
బాబాయ్.
అసలు ఈ మనిషికి
ప్రేమతో భగవంతుని కదిలించి కరిగింపజేసుకునే శక్తి ఉన్నది.
మ్యూట్లో పెట్టాను.
ప్రేమలో ప్రేమలో భగవంతుని కదిలించి కరిగింపజేసే శక్తి.
వేసారా?
ప్రేమతో సాధించలేనిది జగత్తులో ఒక్కటీ లేదు.
ఏమి ఏ ఆ చీరలో ఎందుకు జనం
ప్రేమలో భగవంతునే కదిలించి కరిగింపజేసుకునే శక్తి ఉన్నది.
అరే.
ప్రేమతో సాధించలేనిది ఏమిటి ఉంటుంది? పుట్టిన పండుగలని, నవరాత్రులని, శివరాత్రులని ఇలాంటి కొన్ని ప్రత్యేక సందర్భములందు ప్రజలందరూ చేరి ఈ విధమైన సత్య సూక్తులను మీ హృదయమందు చేర్చుకునే ప్రయత్నము సల్పాలి. అనగా దీని తాత్పర్యం, ప్రేమ ముందుగా మనం ప్రేమలో హృదయాన్ని ప్రేమతో నింపుకుంటే అప్పుడు ఆ ప్రయత్నం చేస్తే మిగతా అన్ని కూడా సాధించ ఏ దేనినైనా సాధించవచ్చు. స్వామికి పుట్టు పండుగ అని దీనిని చేసుకోవాలనే ఆశ కానీ ఏమాత్రమూ లేదు. స్వామి యొక్క శక్తి సామర్థ్యములు అన్యులు తెలుసుకోవటానికి సాధ్యము కాదని అనేక పర్యాయములు చెప్పాను. కానీ భగవద్ అనుగ్రహమును మీరు అనుభవించుకోవటానికి అనుకున్నప్పుడు ఎంతో సులభం, అందులో ఎంతైనా ఆనందము లభిస్తుంది. దీనిని పరిశోధన వలన కానీ లేక పరీక్ష పెట్టే భావనతో కానీ శోధించాలని కానీ మీరు ప్రయత్నం చేస్తే అది మీ చేత కాదు. అయితే దీనిని ప్రేమతో మీరు సాధించడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. కనుక ప్రేమతో సాధించి దాని యొక్క సారమును అనుభవించి తద్వారా మీరు ఆనందమును అందుకోండి. మరి ఎలా ఈ ప్రేమను మనం సాధించడం అంటే, మనం ప్రతి దానిని ప్రేమ దృష్టితోటి హృదయంలో ప్రేమతో నింపుకొని ప్రతిదానిని ప్రేమ దృష్టితో కనుక చూసినట్లయితే అదే సాధన అవుతుంది. తద్వారా దేనినైనా సాధించవచ్చు. ఆనందము మనకు లభించాలంటే కొంత ప్రయత్నం జరపాలి. ఎలాంటి ప్రయత్నం జరపాలి ఆనందం కోసం? అసలు ఆనందం అంటే అర్థం ఏమిటి? దానిని మొట్టమొదట అర్థం చేసుకోవాలి. ఆనందమునకు సరైన వివరణ మనకు తెలిసినట్లయితేనే అది ఆనందమా కాదా అనేది మనకు తెలుస్తుంది. మనం పొందేది నిజంగా ఆనందమేనా అనేది కూడా మనకి అవగాహన అవుతుంది. మనము బంధ విమోచన కావాలి అంటున్నాం, బంధ విముక్తి కావాలి అంటున్నాం. అయితే మనల్ని బంధిస్తున్నది ఏమిటి? అసలు అడ్డు తగిలేది ఏమిటి? వాటిని విచారణ చేసినప్పుడే ఆ బంధనలను తప్పించుకోవటానికి ప్రయత్నం సులభమవుతుంది. బంధం ఏమిటో మనం కనుక తెలుసుకుంటే ఆ బంధాన్ని వదిలించుకోవటానికి మనం ప్రయత్నం చేయడానికి సులభం అవుతుంది. కనుక బంధనలు అంటే ఏమిటో తెలుసుకోవాలి ముందు. తెలుసుకున్న తర్వాత వాటిని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారంటే తెలియకుండా బంధములంటే ఏమిటో తెలుసుకోకుండా ప్రయత్నం చేస్తే ఎలా తప్పించుకోగలరు? కనుక బంధన ఏమిటి, స్వేచ్ఛ ఏమిటి, ఈ రెండు విషయాలు మీరు చక్కగా విచారించవలసిన అవసరం ఉన్నది. ఎప్పుడు మీకు స్వేచ్ఛ? ఇంద్రియ సంబంధమైన వాసనలు ఉన్నంత వరకు బంధనే. ఈ ఇంద్రియ సంబంధమైన భావములు భగవత్ ప్రీత్యర్థంగా వినియోగము చేసి మన కర్తవ్య కర్మలు ఆచరించటం ఇదే మనకు మోక్షం. ఇంద్రియములు ఉన్నాయి, ఈ ఇంద్రియమైన సంబంధమైనటువంటి భావనల్ని భావాల్ని లోకము కోసము కాక భగవత్ ప్రీత్యర్థముగా వినియోగం చేసినట్లయితే, అలా వినియోగం చేస్తూ మన కర్తవ్య కర్మలు ఆచరించితే అదే మోక్షం అవుతుంది. మోక్షం అంటే ఒక ప్రత్యేక స్థానం అని కానీ, ప్రత్యేకమైన తిను పదార్థం అని కానీ మనం భావించుకోనక్కర్లేదు. మోక్షం అనగా మన యొక్క భావములు సర్వము కూడాను భగవత్ ప్రీత్యర్థంగా అనుభవించుకోవటానికి తగిన ప్రయత్నం చేయటమే. ఇట్టి ప్రయత్నము ప్రతి మానవుడు సులభంగా చేయటానికి సాధ్యమవుతుంది. ఏ జపములు, ఏ ధ్యానములు, ఏ యోగములు, ఏ తపములు చేయటానికి మానవునకు సాధ్యం కాకపోవచ్చు, లేక చేసినా నిరాశ కలగవచ్చు ఫలితము లభించక. మధ్యలో కొన్ని ఆటంకములు సంప్రాప్తము కావచ్చును. వానిలో సర్వకర్మలు భగవత్ప్రీత్యర్థముగా వినియోగము చేసినప్పుడు ఎంతైనా మనము ఆనందాన్ని అందుకోవటానికి సులభ మార్గంగా ఉంటుంది. భారము భగవంతునిపై వేసి మనం గనక ప్రయత్నం చేసినట్లయితే ఆ ప్రయత్నం ఒక్కొక్కప్పుడు విఫలమైనప్పటికీ కూడా తద్వారా మనకి దుఃఖం, ద్వంద్వాలకు లోను కాకుండా ఉంటాం. భగవంతుని మీద భారం వేసినప్పుడు మనం ప్రయత్నం చేసాం, జరగలేదు, అది భగవంతుని యొక్క నిర్ణయం అనుకున్నప్పుడు మనకి బంధం నుంచి తప్పుకుంటాం. లేదు మనం ఎంత కష్టపడ్డా మనం చేసాం జరగలేదు అనుకుంటే బంధంలో పడ్డాం అని అర్థమవుతుంది. ఈనాడు మీ భగవంతుడు ఎక్కువ కాలము తీసుకున్నాడా? ఆరు గంటలకు కచేరీ అని చెప్పాము, ప్రక్క వాయిద్యముల వారు అక్కడేమో రికార్డింగ్ ఉంది, పోవాలని తొందరపడుతున్నారు. కనుక త్వరలోనే ఈ పనిని ప్రారంభించి మీ హృదయాలను చల్లబరచాలని నేను నా ప్రసంగాన్ని త్వరగా ముగించడానికి కోరుకుంటున్నాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి చెప్తున్నాడు స్వామి, ఎక్కువ కాలం మాట్లాడితే మీరు ఏమనుకుంటారంటే భగవంతుడు ఎక్కువ కాలం తీసుకున్నాడు, ఆరు గంటలకు కచేరీ అని చెప్పాం, అక్కడేమో ప్రక్క వాయిద్యాలు వారంతా రికార్డింగ్ వాళ్ళు రెడీగా ఉన్నారు, తొందరపడుతున్నారు, అందుకని నేను మిమ్మల్ని విసిగించక త్వరలోనే ఈ పనిని ప్రారంభించి మీ హృదయాలను చల్లబరచాలని నేను నా ప్రసంగాన్ని ముగించుకుంటున్నానని ఆ భజన కార్యక్రమానికి ముందు చెప్పారన్నమాట. ముఖ్యముగా మీరు ఎన్ని సాధనలు చేసినప్పటికీ చేయకపోయినప్పటికీ ప్రేమతో హృదయమును విప్పి భగవంతుడు నావాడు అనే భావముతో అనుభవించుకోవటానికి మీరు ఏనాడు పూనుకుంటారో ఆనాడే మీకు స్వామి ఇచ్చిన ఆనందాన్ని మీరు అందుకోగలరు. ప్రొద్దునే చెప్పాను, దూరముగా ఉన్నంత వరకు భయంకరముగా ఉంటుంది, దాపునకు చేరినంతనే సులభంగా మారుతుంది. స్వామి యొక్క తత్వము అంతే. దూర దూరముగా ఉన్నంత వరకు అదేదో భయంకరముగానే ఉంటుంది. ఎవరు దూరంగా ఉండేదంటే తప్పులు చేసిన వారే దూరంగా ఉండేది. ఇది ప్రత్యక్ష నిదర్శనం. తప్పులు చేయని వారు దూరంగా ఉండటానికి వీలు కాదు. మరొకటి, భగవద్ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు ఏది దగ్గర ఏది దూరము అనే విషయంలో కూడాను కొంత విచారణ చేయాలి. ఏ ఏది దగ్గర భగవంతునికి, ఏది దూరం. సాధారణంగా అనుకుంటాం ఆ స్వామి అవతారానికి దగ్గరగా, రూపానికి దగ్గరగా ఉంటే మనం భగవంతునికి దగ్గరగా ఉన్నాం అనుకుంటాం. దాని గురించి చెప్తున్నారు. శారీరకముగా దూరమా లేక భావ సంకల్పములతో దూరమా అని యోచన చేసుకుంటే శారీరక మానసికములు రెండు కూడాను దగ్గరైనప్పుడు సంకల్ప వికల్పములన్నీ సులభంగా వశమవుతాయి. శారీరకంగా దగ్గరున్నా మనసు మరో చోట ఆలోచిస్తూ ఉంటుంది. బలవంతాల్లో కూర్చొని ఉంటాం, స్వామి ఎదురుగా ఉంటారు, కానీ మనస్సు ఎక్కడో బయట ఆలోచనలు మీద కూడా ఉంటూనే ఉంటుంది. పూర్తిగా మర్చిపోవాలి, రెండు దగ్గర అవ్వాలి. రెండు దగ్గర అయితేనే మనం భగవంతునికి దగ్గరగా ఉన్నామని. అప్పుడే మనము ఈ భయము నుంచి దూరమై అభయానికి అతి సమీపులైపోతాము. మానసికంగా గనక మనం భగవంతుని ఆలోచనలో పడి మునిగిపోతే అప్పుడు మనకి ఏ భయములు అనేవి ఏమున్నాయా, ఏ ధ్యానంలో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే తన చుట్టూ ఏమున్నదో కూడా గమనించరు, భయపడరు, ఇలా ఉంటుంది. కాబట్టి మాన మనస్సు ముందు భగవంతుని యొక్క వశం చేస్తే అప్పుడు భగవంతునికి దగ్గర అవుతాం. పదార్థములు ఎక్కడ అంత్యమైపోతాయో పదార్థములు ఎక్కడ అంత్యమైపోతాయో అక్కడి నుండి పరార్థము బయలుదేరుతుంది. మనం కంటికి కనపడేదాన్ని ఇది ఎలా వచ్చింది, ఇది ఎలా వచ్చింది, ఇది ఎలా వచ్చిందని చివరికి ఆలోచించుకుంటూ పోతే చివరికి దొరికేది పరార్థము మాత్రమే, అనగా పరమాత్మ గురించి మాత్రమే అప్పుడు లభ్యమవుతుంది. అందుకని పదార్థములు అంత్యం అవ్వాలి. అణుశక్తి, అందుకే విదేశీయులు కూడా, సైంటిస్టులు కూడా సైన్స్ ఎక్కడ అంతమవుతుందో అక్కడ నుండి పరార్థము స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. అణుశక్తి అని ఈనాడు జగత్తులో వింటున్నాం. అణుశక్తి ద్వారా ప్రపంచమంతా ఒక మారణ హోమంగా రూపొందుతోంది. అణుశక్తిలోనే అంత శక్తి ఉంటే ఘనశక్తిలో ఇంకా ఎంత శక్తి ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. మహత్తరమైన దైవశక్తి యందు ఎంత గొప్ప శక్తి ఉంటుందో మీరే యోచించుకోవచ్చు. ఆ శక్తిని మీరు అర్థం చేసుకోవడానికి సాధ్యం కాదు. ఒకానొక సమయంలో ఒక సైంటిస్ట్ వచ్చాడు. అతనికి కొన్ని సమస్యలు తెలుసుకోవటానికి సాధ్యం కాకపోయింది. ఆ సమస్యలను నేను పూర్తి చేశాను. అతను చాలా ఆశ్చర్యపడ్డాడు. ఏమిటి స్వామి, ఏమో ఆధ్యాత్మిక మార్గమని, దైవతత్వమని, ఆత్మతత్వమని, మోక్షమని, స్వేచ్ఛని ఇలాంటి మార్గంలో మీరు ఉపదేశించేది నేను విన్నాను, కానీ సైన్స్లో ఇంత సులభంగా అర్థమయ్యే రీతిగా అందించినది నేను ఎక్కడా వినలేదు, నేను చదవలేదు. ఎన్నో రకములైన పరిశోధనలు చేశాను నేను, నాకు సాధ్యం కాలేదు అన్నాడు. ఎట్టిదనగా ఒక చిన్న ఉదాహరణ. ఆయన సూర్యునికి వెలుపలి భాగంలో ఐదు వేల డిగ్రీల వేడి మాత్రమే ఉంటుంది అన్నాడు సైంటిస్ట్. నేను చెప్పాను, అది చాలా తక్కువ, లోపల ఎంత ఉంటున్నది అని అడిగాడు. నేను చెప్పాను, లక్షా ఇరవై వేలు ఉండవచ్చు అన్నాను. కొంతవరకు పరిశోధన చేస్తూ లక్ష వరకు ఒప్పుకున్నాడు అతను. వారు చేసే పరిశోధనలన్నీ ఇమాజినేషన్ అని చెప్పవచ్చు. భగవంతం కూడా భగవంతం కూడా ఉంటున్నాడు, ఇంచుమించు అంతవరకు పోవచ్చును అన్నాడు. ఫిజిక్స్ ఎక్కడ అంతమవుతుందో అక్కడ నుండి మొదలవుతుంది ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికం వీరికి ఎట్లా తెలుస్తుంది చెప్పండి? పదార్థములు ఎక్కడ అంత్యమైపోతాయో అక్కడ నుండి పరార్థం అనేది బయలుదేరుతుంది అనేది తెలుసుకోవటమే వీరికి సాధ్యం కాదు. కరెంటుతో ఒక ఇనప ముక్క తీసుకొని దానిని కాల్చడానికి మొదలు పెడతారు. కాల్చేటప్పటికి మొదట నల్లగా అవుతుంది, తర్వాత ఎర్రగా అవుతుంది, తదుపరి తెలుపు అవుతుంది, మరింత ప్రకాశవంతం అవుతుంది. ఆ సమయంలో దానిని డిగ్రీలుగా లెక్క కడతారు. తరువాత సూర్యకిరణముల నుండి వచ్చే వేడిని లెక్క వేస్తారు సైన్స్. దీనికి దానికి పోల్చుకొని సూర్యునిలో ఇంత వేడి ఉండవచ్చును అంటారు. నేను చెప్పాను, సూర్యునిలో లక్షా ఇరవై వేల డిగ్రీలు ఉంటున్నప్పుడు నిరంతరము అంత వేడిగా ఉంటుంటే ఆ పదార్థము కరిగి నీరైపోవాల్సిందే కదా అని. అవును, కరిగిపోవచ్చు అన్నాడు. మళ్ళీ నేను చెప్పాను, అది చాలా పొరపాటు అన్నాను. కారణం ఏమిటంటే సృష్టి యొక్క రహస్యములన్నీ సృష్టికర్తకే తెలుసు కానీ అన్యులకు అర్థం కావు. సూర్యుని లోపల అనేక వేల రంధ్రములు ఉంటున్నాయి. ఒకటి రెండు కాదు, కొన్ని వేల రంధ్రములు ఉంటున్నాయి. ఒక్కొక్క రంధ్రము కూడాను ఎంతటిదంటే భూమండలమంతా ముద్ద చేసి దానిలో ఇమర్చవచ్చు. అంత పెద్ద రంధ్రములు ఉంటున్నాయి. సూర్యునిలో ఇంత పెద్ద రంధ్రములు ఉండటం చేత, ఆ రంధ్రముల ద్వారా గాలి పోవటం చేత, రావటం చేత ఈ సూర్యుని వేడి కొంత తగ్గుతూ ఉంటున్నది.
ప్లేన్లో పోయేవారు చూస్తుంటారు, ప్లేన్ దిగేటప్పుడు దాని స్పీడును కొంతవరకు అరికట్టడానికి వెనక రెండు రెక్కలు ఉంటాయి. అవి లాగటం చేతనే ప్లేను కంట్రోల్కు వస్తుంది. ఈ విధంగా సూర్యునిలో ఈ రంధ్రముల నుండి గాలి పోవటము రావటము చేత ఈ వేడి ఇంత మాత్రములోనే నిలుస్తున్నది అని సైన్స్కు సంబంధించినటువంటి విషయాన్ని స్వామి ఆ సైంటిస్ట్కి తెలియనటువంటి విషయాన్ని తెలియజేశారు. అనగా పదార్థములు ఎక్కడ అంతమవుతాయో పరార్థము భగవంతుని విషయము అక్కడి నుంచి బయలుదేరుతుంది అనే హెడ్డింగ్ తోటి ఈ సైన్స్ విషయాన్ని, సూర్యుని యొక్క వేడి విషయాన్ని తెలియజేయడం జరిగింది. సాయిరాం.